విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నలభై మూడో డివిజన్లో విజిలెన్స్ అధికారులు దాడులు చేశారు. ఈ సోదాల్లో నకిలీ సిగరెట్లు గుర్తించిన అధికారులు గోడౌన్లోని సిగరెట్ బాక్సుల విలువ సుమారుగా ముప్పై ఎనిమిది లక్షలు ఉంటుందని తెలిపారు. భారీగా సిగరెట్ బాక్సులు స్వాధీనం చేసుకున్న పోలీసులు గోడౌన్ యజమాని గుంటూరు జిల్లాకు చెందిన శ్రీనివాస్గా గుర్తించారు. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఇక్కడ స్పూరియస్ సిగరెట్లు ఉన్నాయనే సమాచ ఖచ్చితమైన సమాచారం మేరకు ఇక్కడ రావడం జరిగింది.
అన్న ఐనీస్ పైకి లేపు.
నిర్మలా షరీఫ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్పూరియస్ సిగరెట్లు ఉన్నాయనే సమాచ ఖచ్చితమైన సమాచారం మేరకు ఇక్కడ రావడం జరిగింది.
అన్న ఐనీస్ పైకి లేపు.
దాంట్లో భాగంగా ఇక్కడ దాదాపు ముప్పై రెండు బోరాలు, బోరం అంటే ఒక బోరంలో దాదాపు రెండు క్యార్టన్స్ ఉంటాయి. క్యార్టన్కి వచ్చి అరవై బాక్సులు ఉంటాయి. బాక్స్కి వచ్చి ఇరవై ప్యాకెట్లు ఉంటాయి. ఒక ప్యాకెట్లో పది సిగరెట్ ప్యాకెట్లు ఉంటాయి. ఆ విధంగా మొత్తం ముప్పై రెండు బోరాలని ఇక్కడ కనుగొనడం జరిగింది. కనుగొన్న తర్వాత వీటి మధ్యవర్తి రిపోర్ట్ రాసి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
సార్ మీ పేరు?
సార్ ఎన్ని కార్టన్స్ ఉన్నాయి? దీనికి బిల్స్ కానీ అలాంటివి ఏమైనా చూపించడం జరిగింది?
పిలిచాను పిలిచాను స్పూరియస్.